Happy Sankranti.
Happy Pongal.
Happy Lohri. Onpassive wishes you happy Makar Sankranti.
Hi founders, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ సంక్రాంతి పండగ అందరి జీవితాల్లో ఖచ్చితంగా వెలుగు తేబోతుంది. మరి ఎన్ని రోజులుగా మరి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ రోజులు దగ్గరికి వచ్చాయి. వచ్చే వారాన్ని ముఖ్యంగా మనం గోల్డెన్ వీక్గా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ మంత్లోనూ కూడా పబ్లిక్ లాంచ్ ఉంటుందని మరి చెప్తున్నారు. ఏదేమైనా రాబోయే మంచి కోసం అందరూ ఎదురు చూడాలి. ముఖ్యంగా ఆన్ ప్యాసివ్పై ఎవరైతే నెగిటివ్గా చెప్తున్నారో వాళ్ళు దయచేసి ఒకటే చెప్తున్నా, వాళ్ళు కనీసం ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి ఆన్ ప్యాసివ్లో ఏం జరుగుతుందో, అప్పుడు మీకు నిరాశ అనేది ఖచ్చితంగా మరి పోతుంది. ముఖ్యంగా ఆన్ ప్యాసివ్ అనేది ఇప్పుడున్న రంగంలో మరి ఏ దేశమైనా కావచ్చు ఏఐతో కూడిన మరి ఫీచర్స్ను అందజేస్తుంది. అదేవిధంగా నేటి కాలంలో ఉన్న చిన్న చిన్న ఏఐతో కూడిన మరి సాఫ్ట్వేర్లు అవన్నీ పిల్లబచాగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మన ఆన్ ప్యాసివ్ ఇంటర్నెట్ చరిత్రలో రికార్డును తిరగరాస్తుంది. మరి కింగ్ ఆఫ్ ఇంటర్నెట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే అంత లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ఏఐతో కూడిన యాప్స్ అనేది మరి పబ్లిక్ ముందుకు రానున్నాయి. ప్రతి రంగంలో ఏం అవసరమో మరి వారికి ఏఐతో కూడిన ఫీచర్స్ను వాళ్ళకు అందజేస్తుంది. ముఖ్యంగా మనకిప్పుడు రాబోతున్న వాటి గురించి జస్ట్ చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. తప్పక వీడియో చివరి వరకు ప్రతి ఒక్కరు చూడండి. ముఖ్యంగా మనకు మొదటగా చెప్పుకోవాల్సింది omail అనమాట. ఇది omail జీమెయిల్కు ప్రత్యామ్నాయంగా వస్తుంది. అదేవిధంగా జీమెయిల్లో ఒక 50 GB memory అయిన తర్వాత ఇంకా స్టోర్ కావాలంటే మనం ప్యాకేజ్ రూపంలో వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పెద్ద వీడియోస్ అలా ఫైల్స్ పంపించాలంటే కొంచెం జీమెయిల్లో కష్టం. కానీ మన ఓమెయిల్లో అపరిమిత క్లౌడ్ స్టోరేజ్ అనేది ఉంటుంది. అదేవిధంగా వీడియోలు కూడా పంపించుకోవచ్చు. ఇలాంటి ఎన్నో ఫీచర్స్ ఇంకా ఉన్నాయి. తర్వాత onet, ఇది ఫేస్బుక్ ప్రత్యామ్నాయంగా అయితే రాబోతుంది. మరి ఫేస్బుక్లో మీరు దాదాపు దొంగ అకౌంట్లతో 30 వరకు ఎన్నైనా చేసుకోవచ్చు. అది ఈ కాలం సేఫ్ కాదనమాట. మామూలుగా ఫేస్బుక్ అంటే సోషియో పరంగా మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ విషయాలు తెలియజేసుకోవడానికి. కానీ ఈ కాలం ఏమవుతుందంటే ఆ ఫేస్బుక్ను హ్యాక్ చేయడం కానీ, అదేవిధంగా దొంగ అకౌంట్లతో మరి జెంట్స్ లేడీస్ గాను, లేడీస్ జెంట్స్ కానీ ఈ విధంగా క్రియేట్ చేసుకుంటున్నారు. కాబట్టి దాని మీద దాదాపు కొంచెం ఫేస్బుక్ను వాడాలంటే ఈ మధ్యకాలంలో భయం వేస్తుంది. మరి అలాంటి ఇబ్బంది లేకుండా మన onet అనేది ఖచ్చితంగా ఒకరికి ఒక అకౌంటే అనమాట. సో ఆ విధంగా ఉండబోతుంది. కాబట్టి చాలా సెక్యూరిటీగా, సేఫ్గా అనేది మన onet ఉండబోతుంది. తర్వాత ఓట్రిమ్ అనేది మరి ఏదైనా ఆఫీస్లో కానీ, తర్వాత ఒక పెద్ద లింకును మరి మన ఓట్రిమ్ అనేది ట్రిమ్ చేసి ఒక షార్ట్గా అనేది క్రియేట్ చేస్తుంది. మరి ఇది కూడా కొంచెం ఏదైనా ప్రైవేటు పరిశ్రమల్లో కానీ గవర్నమెంట్ దానిలో కానీ ఒక చిన్న ట్రిమ్గా సింపుల్గా యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా ఈ omail, onet, ఓట్రిమ్ గురించి ఎందుకు చెప్పుకున్నామంటే ఇవి ఫ్రీ యాప్స్ అయిన డేటా సహాయంతో మనకు అర్నింగ్ తేవచ్చు. అదేవిధంగా ఈ నేటి కాలంలో మీరు ఫేస్బుక్ వాడినారంటే ఎలాంటి ప్యాకేజ్ చేసుకోరు, కానీ ఫేస్బుక్ వానికి అమౌంట్ జనరేట్ అవుతుంది. సో ఆ విధంగా ఈ మూడు ఫ్రీ ప్రోడక్ట్స్ అనేటివి మన కంపెనీకి మరి డేటా రూపంలో కానీ ఈ విధంగా ఆదాయం తేబోతుంది. తర్వాత చెప్పుకోవాల్సింది oconnect అనమాట. ఇది మన ప్రోడక్ట్లో కీ ప్రోడక్ట్ అనమాట. అందుకే ఫౌండర్స్ లాస్ట్ టైం మనం ప్యాకేజ్ చేసుకున్నప్పుడు oconnect కోసం 1 ఇయర్ కోసం ఫస్ట్లో ఒక 3 మంత్స్ కోసం ప్యాకేజ్ అయితే వేసుకున్నాం. కాబట్టి oconnect అనేది వరల్డ్ వైడ్ మరి ఆడియో వీడియో కాన్ఫరెన్స్ టూల్ అనమాట. ఇందులో చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మరి అవన్నీ oconnect గురించి సపరేట్ వీడియో చేసేప్పుడు తెలుసుకుందాం. మరి ప్రపంచవ్యాప్తంగా ప్రతి గవర్నమెంట్ సెక్టర్ కావచ్చు, ప్రైవేట్ సెక్టర్ కావచ్చు, అటు ఎడ్యుకేషన్ సెక్టర్ కావచ్చు, ఏదైనా ఎంప్లాయీస్కి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ కావచ్చు, ఈ విధంగా ప్రతి ఒక్కరికి మరి జూమ్కు ప్రత్యామ్నాయంగా వీడియో కాల్ రాబోతుంది. మరి జూమ్ వాడినప్పుడు మీకు జస్ట్ అమౌంట్ పోవడమే కానీ ఇక్కడ మన oconnect వాడతగిన డేటా రూపంలో అమౌంట్ మీకు తిరిగి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి వరల్డ్లో ప్రతి ఒక్కరు మన oconnect అనేదాన్ని తప్పక చూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది otracker. ఇది ఓపీ ఆధారిత ఐపీ అడ్రస్ ట్రాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ కాలంలో ఒక ప్రైవేట్ వ్యవస్థలో కానీ, గవర్నమెంట్ పరంగా ఎడ్యుకేషన్ కానీ, పోలీస్ సిస్టమ్ కానీ, ఈ విధంగా ప్రతి వ్యవస్థలోనూ otracker అనే దానికి అందరూ యూజ్ చేయడానికి ట్రై చేస్తారనమాట. కాబట్టి గో అండ్ సెలెక్ట్ యాప్గా మన ఓ ట్రాకర్ను చెప్పుకోవచ్చు. ఇది మీ యంత్రాంగంలో పనిచేసే ప్రతి ఎంప్లాయీకి సంబంధించిన వివరాలను ట్రాక్ చేస్తుంది అనమాట. కాబట్టి ఇది భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ ఉపయోగించేదానికి వీలుంటుంది. తర్వాత otracker అయిపోయిన తర్వాత owallet, ఇది ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తారు అమౌంట్ ట్రాన్సాక్షన్ కోసం. అదేవిధంగా ఇది బ్లాక్ చైన్ టెక్నాలజీతో వర్క్ చేస్తుంది. కాబట్టి ఏ విధమైన హ్యాకర్స్ దీన్ని హ్యాక్ చేయడానికి అవకాశం ఉండదన్నమాట.
ఈ విధంగా మరి ఫ్రీ టూల్స్ కానీ రాబోయే పెయిడ్ టూల్స్ కానీ ఖచ్చితంగా యూజర్స్ అందరికీ ఉపయోగకరంగా ఉండి ప్రతి గవర్నమెంట్కి కూడా హెల్ప్ కానున్నాయి. కాబట్టి మరి onpassive అనేది ఫ్యూచర్లో ఖచ్చితంగా ప్రతి గవర్నమెంట్ ప్రతి మనిషికి ఉపయోగపడంగా ఉంటాయి. అందుకే కింగ్ ఆఫ్ ఇంటర్నెట్ అని చెప్పవచ్చు. కాబట్టి ప్రోడక్ట్స్ అన్నీ భవిష్యత్తులో సక్సెస్ అయ్యి మనందరినీ అంటే ఫౌండర్స్ని ఆర్థికంగా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాయని నేను చెప్తా ఉన్నాను, అందులో సందేహం లేదు. కాబట్టి సింపుల్గా ఈ వీడియోలో information. Thank you founders.
Founders, video చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.